హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. అదేంటి కొత్తగా టూ పాయింట్ ఓ అంటున్నారన్నా? ఏం కాదండి, మన పాత ఛానల్ మళ్ళీ తిరిగి వచ్చింది మీ అందరి ఆశీస్సులతో. కాబట్టి ఇకపై మంచి ఇన్ఫర్మేషన్స్ వచ్చినప్పుడు అది కూడా వీడియో లెంత్ తక్కువలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మళ్ళీ మన ఛానల్ మనం ఓపెన్ చేసుకున్నాము. ఇకపై మ్యాక్సిమం కుదిరినంత వరకు ఇదే ఛానల్ వస్తాయి. ఇది ఈ ఛానల్కి ప్రాబ్లం వస్తేనే మళ్ళీ మనం సెకండరీ ఛానల్లో వీడియోస్ అనేవి వస్తాయి, గమనించగలరు. ఓకేనా? అలాగే నిన్న నేను పోలింగ్ పెట్టానండి. మొట్టమొదటిగా మీ అందరి గురించి అసలు మీరు అందరూ ఏమనుకుంటున్నారు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో, నన్ను ఏ రకంగా అర్థం చేసుకున్నారని చెప్పి ఒక పోలింగ్ పెట్టాను. చాలామంది అయితే మీరంతా జెన్యున్గా చెప్తున్నారు, ఖచ్చితంగా మీ నుంచి మాకు డైలీ వీడియోస్ కావాలని నిన్న పోలింగ్లో ఎయిటీ వన్ పర్సెంట్ వ్యక్తులైతే ఓటింగ్ వేశారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. ఎంతమంది నన్ను నెగిటివ్ చేసినా సరే మీరు నమ్ముతున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకోసం నేను చేయడానికి ప్రయత్నం చేస్తాను. కానీ వీడియో లెంత్ కొంచెం తగ్గించి ఎక్కువ మీకు టైం వేస్ట్ చేయకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you, thank you all ముందుగా. ఓకేనా? అలాగే ఇక్కడ ఈ ఛానల్ మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మన పాత జీకే లుక్స్ ఛానల్ కొత్తగా పేరు మారింది జీకే లుక్స్ టూ పాయింట్ ఓగా. ఓకే, నెంబర్ వన్ పాయింట్ వచ్చేసి రెడ్ సార్ అలాగే తామ్జా మేడం అయితే మనకు ఒక పోస్ట్ అనేది పెట్టారండి ఫేస్బుక్లో. ఏంటంటే ఫేస్బుక్ గ్రూపుల్లో కొంతమంది అడ్మిన్లు కొన్ని రకాల తప్పుడు పోస్టులు పెడుతున్నారు, అలాగే చిన్నపిల్లల ఫోటోలు ఇవన్నీ పెడుతున్నారు. అలాంటివన్నీ మన కమ్యూనిటీలోకి తేవద్దు, ఎందుకంటే మన కంపెనీ ఒక రకమైన IT based company కాబట్టి ఇటువంటివన్నీ కూడా మీరు పెట్టడం కరెక్ట్ కాదన్నట్టుగా ఆవిడ ఒక పోస్ట్ రెడ్ సార్ చెప్పినట్టు ఆవిడ కూడా చెప్పి మళ్ళీ రీపోస్ట్ చేయడం జరిగిందన్నమాట. ఒకసారి మీరు కూడా గమనించవచ్చు. అలాగే నేను ఒక విషయం క్లారిటీగా లేదు అని చెప్పి కొంతమంది ఫౌండర్స్ అడిగారండి. అది నేను ఒకసారి చెప్పేసి వీడియో అనేది క్లోజ్ చేసేస్తాను, ఎక్కువసేపు మీకు టైం వేస్ట్ చేయకుండా. ఓకేనా? ముందుగా ఏంటంటే మన ఫౌండర్స్లో ప్రజెంట్ కంపెనీ మళ్ళీ ప్యాకేజీలు తెస్తే కట్టడానికి మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ సిద్ధంగా లేరన్న విషయం మనకు నిన్నే పోలింగ్లో తెలిసింది. ఇప్పుడు చూసినట్టయితే ఆ పోలింగ్ సెవెంటీ నైన్ అంటే ఎయిటీ అనుకోండి, వెయ్యి మంది దాకా ఆ పోలింగ్లో పాల్గొనడం జరిగిందన్నమాట. కాబట్టి నేను ముందుగానే చెప్తున్నాను చెప్తున్నాను కదండి, సీఈఓ గారు ఎక్కడా కూడా అంటే మన యాస్ సార్ ఎక్కడా కూడా మళ్ళీ ప్యాకేజీలు కట్టే స్టేజ్ అయితే తేరని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే తెస్తే కంపెనీకి ఎఫర్ట్ అవుద్దన్న విషయం ఆయన కూడా తెలుసు. ఎందుకంటే ఇంతకాలం మనం వెయిట్ చేసినందుకు ఖచ్చితంగా ఆయన ఫ్రీగానే మనకి అకౌంట్లు ఇస్తానని చెప్పారు. దాంతోపాటు ఫ్రీగా మనకి ఫ్రీ ప్యాకేజీ లాంటివి కూడా యాక్టివేషన్ చేయించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకవేళ మళ్ళీ డబ్బులంటే మాత్రం కంపెనీకి మళ్ళీ ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఫ్రీగానే ఆయన కొత్త బిజినెస్ మోడల్ని మనకి ఇంట్రడ్యూస్ చేసి దాంతోపాటు ప్యాకేజీలు కూడా ఫ్రీగా ఇచ్చే అవకాశాలే ఉన్నాయని చెప్పి నేను నా నేను మాత్రం అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఇదే జరుగుద్దని కాదు, అలా ఇస్తేనే కంపెనీ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. అలా కాకుండా మళ్ళీ మొదటి నుంచి పేమెంట్లు కట్టించి ఇవన్నీ చేస్తే కొద్దిగా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయని నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. ఓకేనా? ఒకవేళ నేను అన్నది మీకు కూడా అనిపించినట్టయితే కింద ఎస్ అని చెప్పి మీరు కామెంట్ సెక్షన్లో తెలపచ్చు. ఓకేనా? ఇది మీకు క్లియర్. అలాగే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, తలతిక్కల వారికి పదవులు ఇస్తే మామిడి పిక్కలతో మటన్ చేశారని చెప్పి ఒక సామెత ఉంది.
అంటే వారికి సరిగ్గా ఏం చేయాలో తెలియనప్పుడు వాళ్ళకి మంచి పదవులు ఇచ్చామనుకోండి, వాళ్ళు ఏ వాళ్ళకి ఏం చేయాలో తెలియదు కాబట్టి వాళ్ళు చేసేదంతా కూడా నాశనమే అవుతుందన్నమాట. ఆ రకంగానే ONPASSIVE కంపెనీలో కొంతమంది ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో టెక్నీషియన్స్ కానీ లీడర్స్ కానీ అందరూ కూడా కంపెనీ బాధ్యతలను వాళ్ళకి అప్పచెప్పడం వల్ల వాళ్ళు సరిగ్గా ప్రోడక్ట్ని మనకి తేలేకపోయారు. అంటే మనం అనుకున్న అవుట్పుట్ అయితే బయటికి తేలేకపోయారు. దానివల్ల కంపెనీకి నష్టం జరిగింది. ఆ విధంగానే మనల్ని జాయిన్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేసి మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మనకు అన్ని విధాలుగా సపోర్ట్ చేయాలండి. చేయకపోతే వాళ్ళకి మనం మంచిగా గొప్పగా పదవులు ఇచ్చినా సరే దాన్ని వాళ్ళు దుర్వి దుర్వినియోగం చేసుకొని దానికి ఒక మచ్చ తెస్తున్నారన్నమాట. కాబట్టి కంపెనీ చెప్పేదాన్ని చెప్తే అందరికీ హ్యాపీ. కంపెనీ చెప్పేది కాకుండా కేవలం మనం ఆ పదవులు నిలబెట్టుకోవాలి అని చెప్పి ఏ పడితే అవి వాగ్దానాలు చేయడం కరెక్ట్ కాదన్నమాట. ఓకేనండి. ఎందుకంటే ఏదైనా సరే మనం మన కంట్రీలో చూసుకున్నట్టయితే గెలవక ముందు చెప్పే మాటలు, గెలిచిన తర్వాత చెప్పే మాటలు తేడాగా ఉంటాయి. మీరందరూ కూడా గమనించే ఉంటారు. ఈ విధంగానే ప్రజెంట్ మనకున్న సిచ్యువేషన్లో అందరూ కూడా ఒక మైండ్ సెట్తో ఉండి కేవలం వచ్చిన ఇన్ఫర్మేషన్, బ్యాక్ ఆఫీస్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ని, అథెంటికేషన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, నిజాలను మాత్రమే ప్రజలకి చెప్పినట్టయితే వాళ్ళు కూడా ప్రశాంతంగా వారి వర్క్స్ వాళ్ళు చేసుకుంటూ ముందుకు సాగడానికైతే ఆస్కారం ఉంటుంది. అంతేగాని కేవలం ఏదో గ్రూపును మోటివేట్ చేయడం కోసమో, లేకపోతే మన కింద ఇంతమంది జాయిన్ అయ్యారని చెప్పి వాళ్ళని మోటివేట్ చేయడం కోసమో కొన్ని రకాల అబద్ధపు మాటలు చెప్పడం చేత చాలామంది ఫౌండర్స్ అయితే ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందులు పడకూడదనే చెప్పి నేను ఎప్పుడూ కూడా ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ యొక్క వేలో నేను వెళ్తున్నప్పుడు కొంతమంది నన్ను అపార్థం చేసుకున్నారు. గతంలో మనకి ninety percent ninety two percent voting వచ్చే వీడియోలు చేయమని, ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ పడిపోయింది, ఎయిటీ వన్ పర్సెంట్ ఆ రేంజ్కి వచ్చింది. అయినా సరే నాకు బాధ లేదండి. ఎందుకంటే నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు ఉన్నంతకాలం ఖచ్చితంగా నేను వాళ్ళకి ఒక మంచి సబ్జెక్టు, మంచి గైడ్లైన్స్ ఇచ్చి ముందుకు తీసుకువెళ్ళడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. అర్థం చేసుకున్న వాళ్ళు నాతో కలిసి హ్యాపీగా ముందుకు జర్నీ చేస్తారు. అర్థం చేసుకున్న వాళ్ళు వాళ్ళ ఇష్టం అన్నమాట. ఓకేనా? కాబట్టి మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ కంపెనీలు అంటే కొత్తగా మన యాస్ సార్ ఇంట్రడ్యూస్ అయ్యే కంపెనీలో ప్యాకేజీలు ఉండవని నేనైతే అనుకుంటున్నాను. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఈ పాటికి మనకి యాస్ సార్ నుంచి పాపప్ వచ్చి వెబినార్ సంబంధించిన లింక్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసాం, బట్ ఇంకా రాలేదు. మరి ఏ కారణాల వల్ల రాలేదనేది మన సీఈఓ గారికే తెలుస్తుంది అన్నమాట. కాబట్టి చూద్దామండి ఎప్పుడు వస్తుంది ఏంటనేది. వచ్చిన తర్వాత మళ్ళీ నేను మీకు ఇంటిమేషన్ ఇస్తాను. ఓకేనండి. వీడియోలు ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ నుంచి మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. దాంతోపాటు నేను చెప్పినవన్నీ కూడా కరెక్ట్ అని మీకు అనిపిస్తే కింద ఎస్ అని కామెంట్ చేయండి. అందరికీ హార్ట్ సింబల్ ఇస్తాను. Thank you, thank you all.